రాజులు మొదటి గ్రంథంలోని రెండవ అధ్యాయము దావేదనకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలోమోనుకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకుని నిబ్బరము కలిగి నీ దేవుడైన యహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పూను కొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను ఆయన నియమించిన ధర్మమంతటిని ఆయన న్యాయ విధులను శాసనములను గైకొనుము అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండి నా ఎదుట తమ పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనస్సుతో అనుసరించి నడుచుకునే ఏడులా ఇస్రాయలీల రాజ్య సింహాసనం మీద ఒకడు నీకు ఉండక మానడని యహోవా నన్ను గుర్చి ప్రమాణం చేసిన మాటను స్థిరపరచును అయితే శరూయా కుమారుడైన యోవాబు నాకు చేసిన దానిని ఇస్రాయేలు సేనాధిపతులకు నేరు కుమారుడైన అబ్నేరు ఎతెరు కుమారుడైన అమాసాయను వారిద్దరికీ అతడు చేసిన దానిని నీ వెరుగుదువు అతడు వారిని చంపి యుద్ధ సమయమైందైనట్లుగా సమాధాన కాలమందు రక్తము చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాద పాదరక్షల మీదను పడజేశెను నీకు తోచినట్టు అతనికి చేయవచ్చును గాని అతని నెరిసిన వెన్ తల వెంట్రుకలను సమాధికి నెమ్మదిగా దిగనెయ్యవద్దు నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాధీయుడైన బర్జిలయ్యి కుమారులు నా సహాయమునకు వచ్చరి నీవు వారి మీద దయించి నీ బల్ల యుద్ధ భోజనం చేయవారిలో వారిని చేర్చుము మరియు బెన్యామీనియుడైన కుమారుడును బహురీము ఊరివాడునైన షిమి నీ యొద్దునున్నాడు నేను మహనయీమునకు వెళ్ళిచుండగా అతడు నన్ను శపించను నన్ను ఎదుర్కొనికై అతడు యోర్ధను నది యొద్దుకు దిగిరాగా యహోవ తోడు కత్తి చేత నిన్ను చంపనని ప్రమాణము చేసితిని వానిని నిర్దోషిగా ఎంచవద్దు నీవు సుబుద్ధి గలవాడు గనుక వాని ఏమి చేయవలనో అది నీకు తెలియను వాని నిరిసిన తల వెంట్రుకలు రక్తముతో సమాధికి దిగజేయము తరువాత దావీదు తన పితరులతో కూడా నిద్ర పొంది దావీదు పట్టణమందు సమాధిలో పెట్టబడను దావీదు ఇస్రాయేలీలను ఏలిన కాలము నలభై సంవత్సరములు హెబ్రోనులో అతడు ఏడు సంవత్సరములను ఎరూషలేములో ముప్పది మూడు సంవత్సరములను ఏలెను అప్పుడు సొలోమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనం మీద ఆసీనుడాయను అతని రాజ్యము నిలకడగా స్థిరపరచబడెను అంతలో హగ్గీతు కుమారుడైన అధోనియా సొలోమోను తల్లియగు బత్సవా రాగా ఆమె సమాధానముగా వచ్చిచున్నావా అని అతను అడిగాను అతడు సమాధానంగానే వచ్చిచున్నానని చెప్పి నీతో చెప్పవలసిన మాట ఒకటి ఉన్నదనను ఆమె అది చెప్పుమనగా అతడు రాజ్యం నాదై ఉండననియూ నేను ఏలవలనని ఇస్రాయలీలందరూ తమ దృష్టికి నా మీద ఉంచిరనియూ నీవు ఎరుగుదువు అయితే రాజ్యం నాది కాక నా సహోదరునిదాయను అది ఎహో వలన అతనికి ప్రాప్తమాయను ఇప్పుడు నేను నీతో ఒక మనవి చేసుకునిచున్నాను కాదనకము ఆమె చెప్పుమనగా అతడు రాజగు సొలోమును షూనేమిరాలైన అభిషగును నాకు పెండ్లకిచ్చినట్లు దయచేసి అతనితో నీవు చెప్పవలను అతడు నీతో కాదని చెప్పడనెను బత్సబ మంచిది నిన్ను గూర్చి రాజుతో చెప్పదనను బత్సబ రాజైన సొలోమును నద్దుకు అదోనియ పక్షమును చెప్పుడుకు వచ్చినప్పుడు రాజు లేచి ఆమెకి ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారం చేసి సింహాసనం మీద ఆసీనుడై తన తల్లి కొరకు ఆశ్రమం ఒకటి వేయింపగా ఆమె అతని కుడిపార్శ్వమును కూర్చుండను ఒక చిన్న మనవి చేయగూర్చున్నాను నా మాట త్రోసి వేయకుమని ఆమె చెప్పగా రాజు నా తల్లి చెప్పుము నీ మాట త్రోసివేయనగా ఆమె మీరాలైన అభిషగును నీ సహోదరుడైన అధునియకును పెండ్లికి అప్పగింపవలను అందుకు రాజైన సులోమును షూనేమీరాలైన అభిషగును మాత్రమే అదునియ కొరకు అడుగుటయేలా అతడు నా అన్న కాబట్టి అతని కొరకును యాజకుడైన అభ్యతారు కొరకును శరుయా కుమారు యోవాబు కొరకును రాజ్యమును అడుగుమని తన తల్లితో చెప్పను మరియు రాజైన సులోమును యహోవతోడు అదోనియా పలికిన ఈ మాట వలన అతని ప్రాణమునకు నష్టము రాకపోయిన ఏడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగుజేయనుగాక నన్ను స్థిరపరిచి నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనునిగా చేసి తన వాగ్దానము ప్రకారము నాకు కుటుంబము కలుగుజేసిన యహోవ జీవముతోడు అదోనియా ఈ దినమున మరణమౌనని చెప్పి యహోయాద కుమారుడైన బెనాయాను పంపగా అతడు అదోనియా మీద పడినందున అతడు చనిపోయాను తర్వాత రాజు యాజకుడైన అభ్యతారణకు సెలవించినది ఏమనగా అనాతోతులో నీకు కలిగిన పొలములకు వెళ్ళుము నీవు మరణమునకు పాత్రుడు వైతివి కానీ నీవు నా తండ్రి అయినా దావీదు ముందర దేవుడైన యహోవా మందసమును మోసి నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలన్నిటిలో శ్రమ పొందితివి గనుక ఈవేళ మరణశిక్ష నీకు విధింపను తరువాత సొలోమును అభ్యతారును యహోవాకు యాజకుడిగా ఉండకుండా తీసివేసను అందువలన యహోవా ఏలీ కుటుంబీకులను గూర్చి శిలోహులో ప్రమాణం చేసిన మాట నెరవేరను యోవాబు అభాలము పక్షము అవలంబింపకపోయినను అదోనియా పక్షము అవలంబించియుండెను గనుక ఈ వర్తమానములు అతనికి రాగా అతడు పారిపోయి యహోవ గుడారమునకు వచ్చి బలిపీటపు కొమ్ములను పట్టుకునేను యోవాబు పారిపోయి యహోవ గుడారమునకు వచ్చి బలిపీటమునద్దునున్నాడని సంగతి రాజుగు సొలోమనుకు వినబడగా సొలోమను యహో యహోయాద కుమారుడైన బెనాయాను పిలిపించి నీవు వెళ్ళి వాని మీద పడుమని ఇచ్చినందున బెనాయ యహోవ గుడారమునకు వచ్చి రాజు నిన్ను బయటికి రమ్మని సెలవిచ్చనని యోవాబుతో చెప్పాను అతడు అది కాదు నేను ఇక్కడనే చచ్చదననగా బెనాయా తిరిగి రాజునందుకు వచ్చి యోవాబు తనతో చెప్పిన మాట రాజునుకు తెలియజేశాను అందుకు రాజు ఇట్ల నేను అతడు నీతో చెప్పినట్లుగా చేయుము అతడు ధారపుసిన నిరపరాధుల రక్తమును నా మట్టుకును నా తండ్రి కుటుంబీకుల మట్టుకును పరిహారము చేటుకై అతన్ని చంపి పాతిపెట్టుము నేరు కుమారుడును ఇస్రాయిలు వారి సమూహాధిపతియునైనా అభినేరును ఇతరు కుమారుడును యూదావారి సేనాధిపతియునైనా అమ్మా సాయును అను తనకంటే నీతిపరులను యోగ్యులు నగు ఈ ఇద్దరు మనుషుల మీద పడి యోవాబు నా తండ్రి అయిన దావీదు ఎరుగకుండా కత్తిచేత వారిని చంపివేసను గనుక అతడు ధారబూసిన రక్తము యహోవా అతని తలమీదకే రప్పించును మరియు వీరు ప్రాణదోషమునకు యోవాబును అతని సంతతి వారును సదాకాలము గాని దావిదునకును అతని సంతతికిని అతని కుటుంబీకులకును అతని సింహాసనమునకును సమాధానము యహో వలన ఎన్నటెన్నటికిని కలిగియుండమును కాబట్టి యహోయాద కుమైన బెనాయా వచ్చి అతని మీద పడి అతను చంపగా అతడు అరణ్యమందుండు తన ఇంటిలో పాతిపెట్టబడెను రాజు అతనికి బదులుగా యహోయాద కుమారు బెనాయాను సేనాధిపతిగా నియమించను మరియు రాజు అభ్యాతారునకు బదులుగా యాజకుడైన సాధోకును నియమించెను తర్వాత రాజు షిమీని పిలువనెంపించి అతనికి ఈ మాట సెలవిచ్చాను నీవు ఎరూషలంలో ఇల్లు కట్టించుకుని బయట ఎక్కడికైనా నువ్వు వెళ్ళక అందులో కాపురముండుము నీవు ఏ దినమున బయలుదేరి ఏరు ఏరువాగు దాటుదువో ఆ దినమున నీవు చచ్చుట నిచ్చేయమని రూఢిగా తెలుసుకునుము నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాది వనగా షిమి తమరు సెలవిచ్చినది మంచిదేను నా వారైన రాజుకు తమరు చెప్పిన ప్రకారము తమ సేవకుడనైనా నేను చేసేదనని రాజుతో చెప్పాను షిమి ఎరుశలేములో అనేక దినములు నివాసము చేయుచుండెను అయితే మూడు సంవత్సరములైన తరువాత షిమి యొక్క పనివారులో ఇద్దరు పారిపోయి మైకా కుమారుడైన ఆకీషు అను గాతు రాజు నద్దుకు చేరి అంతట నీవారు గాతులో ఉన్నారని షిమికి వర్తమానము కాగా షిమి లేచి గంత కట్టి తన పనివారిని వెతుకుటకై గాతులోని ఆకీషు నద్దుకు పోయాను షిమీ పోయి ఘాతులో నుండి తన పనివారిని తీసుకుని వచ్చెను షిమి ఎరుషల్యంలో నుండి గాతునకు పోయి వచ్చినని సొలోమోనుకు వర్తమానము కాగా రాజు షిమిని పిలువనంపించి అతనితో ఇట్లనెను నీవు ఏ దినమందు బయలుదేరి ఏ స్థలమునకైనను వెలుదువో ఆ దినమున నీవు మరణమగుదువని నిశ్చయముగా తెలుసుకొనవలెనని యహోవా తోడని నేను నీకు ఖండితంగా ఇచ్చి నీ చేత ప్రమాణము చేయించితుని కదా మరియు తమరు సెలవిచ్చినదే మంచిదని నీవు ఒప్పుకుంటువి కాబట్టి యహోవా తోడని నీవు చేసిన ప్రమాణమును మేము నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞను నీవు గైకునకు పోతివేమి అని అడిగి నీవు మా తండ్రి అయినా దావీదునుకు చేసినట్టు నీ హృదయంలో మెదలుచున్న కీడంతయు నీకు తెలియను నీవు చేసిన కీడు యహోవ నీ తల మీదకే రప్పించును అయితే రాజైన సులోమోను ఆశీర్వాదము పొందును దావీదు సింహాసనము యహోవ సముఖమందు సదాకాలము స్థిరపరచబడునని షిమీతో చెప్పి రాజు యహోయాద కుమారుడైన బెనాయాకు సెలవేయగా అతడు బయలుదేరి వాని మీద పడి వాని చంపెను ఈ ప్రకారము రాజ్యము సులోమను వసుమున స్థిరపరచబడును రాజులు మొదటి గ్రంథంలోని రెండవ అధ్యాయము ముగించబడినది